రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
ఈరోజు కొరకు సిద్ధపరిచి చదివించబడినటువంటి వాక్య భాగం కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదో కీర్తన చదివించారు ప్రియులారా. ఆ భాగము అంతా కూడా మనం పరిశీలన చేద్దాం. ఏమిటి విషయమై యూదులకి వాళ్ళకి కొన్ని పండగలున్నాయి. ఆ పండగ సమయాల్లో కొన్ని పాటలు ప్రత్యేకంగా పాడుకుంటారు వాళ్ళు. అంటే కొన్ని స్తుతి కీర్తనలు పాడుకుని దేవుని ఘనపరుస్తూ ఉంటారు యూదులు వారి వారి పండుగల్లో. ముఖ్యంగా వారి పస్కా పండుగల్లో పాడుకునే కీర్తనలు ఏమిటంటే, మన బైబిల్లో ఉన్న నూట పదమూడో కీర్తన నుండి నూట పద్దెనిమిదో కీర్తన వరకు ఈ పస్కా పండుగ సమయాల్లో పాడుతూ ఉంటారు. ప్రత్యేకంగా ఈ నూట పద్దెనిమిదో కీర్తన కూడా పస్కా పండుగ భోజన సమయాల్లోనే పాడింది. ఇంకా బైబిల్ పండితులు తెలియచేసేది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు కలిసి పస్కా భోజన సమయములో ఈ నూట పద్దెనిమిదవ కీర్తన పాడి ఉండొచ్చు అంటారు. ఎందుకంటే ఆ సందర్భానికి ఈ పాట తప్ప ఇంకా సరిపోయే పాట ఇంకోటి లేదన్నట్లుగా, అంత సూట్ అవుతుంది ఈ పాట అన్నట్లుగా ప్రియులారా ఆలోచించండి. సో ఈ నూట పద్దెనిమిదవ కీర్తనలోంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుంటున్నాం. ఏమిటి ఈ విషయము? ఈ కీర్తన ఇది శత్రువులపై జయించినటువంటి విజేత పాడేటువంటి కీర్తన అండి ఇది. అంటే విరోధులందరినీ ఓడించిన ఆ విజేత పాడేటువంటి కీర్తన, విజయ కీర్తన అని కూడా పిలుస్తారు నూట పద్దెనిమిదవ కీర్తనలో. దీని నుంచి ఒక వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. Psalm one one eight verse eight, ఎనిమిదో వచనం చదువుతున్నాను. మనుష్యులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇది మనకందరికీ తెలిసిన వాక్యమే కదా. ఈ వచనానికి ఏంటి ఇంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఉందో తెలుసా? ఈ వచనం బైబిల్ అంతటికి కూడా కేంద్ర వచనం. This is the center verse of the whole Bible. బైబిల్కి centre వచనం మాత్రమే కాదు పిల్లరా, అర్థంలో కూడా ఇది బైబిల్ అంతటికీ కూడా కేంద్రమైనటువంటి అర్థం ఇస్తుంది. మనుష్యులను కాదు, రాజులను కాదు, దేవుణ్ణే ఆశ్రయించాలి, దేవుణ్ణే నమ్మాలి. ఎందుకంటే దేవుడు నమ్మదగిన దేవుడు. హల్లెలూయా! నమ్మదగిన దేవుడు ఆయన. సో ఈరోజు నేను మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశము నమ్మదగిన దేవుడు. To the topic of the message, trustful God. Trustful God, నమ్మదగిన దేవుడు. మనుషులు కాదు, మరేదో కాదు, రాజులు కాదు, ఇంకేదో రాళ్ళు కాదు, నువ్వు నమ్మవలసినటువంటి దేవుడు ఈయన.
ఎందుకు ఈయన విషయంలో మనం ఇంతగా బాధ్యత తీసుకుని ఎందుకు ఆయనవే సమస్తము తెలియచేయాలనుకుంటున్నావేమో, దాని వివరాలే మీకు ఇవ్వాలని నేను ఆశపడుతున్నాను. సంతోషంగా ఈ స్తుతి కీర్తన మనం చదువుతున్నాం పిల్లరా. ఎందుకు ఈ మాట మనం చేస్తున్నాం? ఎందుకని మనుష్యులు మాయ చేస్తున్నారు, కొందరు మాయాస్వరూపులుగా ఉన్నారు, నాటకాలు ఆడుతున్నారు. నా మాట కాదు పిల్లరా, దేవుని వాక్యంలో ఉంది. రాజులు వారు బలహీనులుగానే ఉన్నారు. నమ్మవలసినటువంటి దేవుని మీద పూర్తి భారం వేయకుండా కొద్ది కాలము వీళ్ళతో వీళ్ళని మంచిగా చేసుకుంటే చాలే అని వాళ్ళ అనుగ్రహం పొందటానికి, ఆ మనుషుల అనుగ్రహం పొందటానికి మానవులు పడే తాపత్రయం చూస్తుంటే దేవుడు నవ్వుకుంటున్నాడు. అంటే మనిషిని మచ్చిక చేసుకుంటే బ్రతికేస్తారా అండి? ఆ టైంకి మనిషిని ఒబ్బేసి, అదే అంటారు కదా బిస్కెట్ లేయడం అంటారు కదా, ఆ మనిషి కాస్త మెచ్చుకుంటే మనకు సరిపోతుందా? బ్రతికేస్తామా? జీవితం ముందుకు వెళ్ళిపోతుందా? ప్రభు అంటున్నా, నేను నమ్మదగినటువంటి దేవుడను. మనుషులు నిన్ను మోసపరచవచ్చు, లేదా మన ఆశలను భంగపరచవచ్చు. దేవుడు ఎన్నటికీ అలా చేయడు. హల్లెలూయా. దేవుడు ఎప్పటికీ అలా చేయడండి. ఆయన నమ్మదగిన దేవుడు. కీర్తన గ్రంథం అదే కీర్తన నలభైవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాము. నలభైవ కీర్తన నాలుగో వచనం, కీర్తన నలభై నాలుగు చదువుకుందాము ఒకసారి.
గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు తిరుగువారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
గర్విష్ఠులనైనను చూడండి, మనుష్యులు గర్విష్ఠులుగా ఉన్నారు. లోక ఆశల మీదే చాలా బాధపడి భారంగా దాని మీద బ్రతుకుతున్నారు. మనుషుల ఆశలను భంగపరిచేస్తున్నారు. సో కాబట్టి వారి మీద కాదంట మనం లక్ష్య పెట్టాల్సింది, దేవునిపై. మరి కొంతమంది ఇలా కూడా మాట్లాడతారు, వాళ్ళెవరిని నమ్మనండి, నేను చాలా ఇంటెలిజెంట్ అంటారు. నాకు తెలివితేటలు లేవా? నేను బతకలేనా? నేను బ్రహ్మాండంగా ఉంటాను, జీవించగలను. అబ్బే నన్ను నాకొక్కళ్ళు చెప్పవసరం లేదండి, నేను బోల్డ్ టాలెంటెడ్. ఏంటి వాళ్ళు? వాళ్ళు సొంత బుద్ధి మీదే ఆధారపడుతున్నారు. అటువంటి వాళ్ళ గురించి దేవుడు ఏమంటున్నాడు తెలుసా? సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఐదో వచనం, Book of Proverbs chapter three verse five, Proverbs three five.
నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము.
వద్దు. చూస్తున్నారా? ఇక్కడ నీ స్వబుద్ధిని కూడా ఆధారం చేసుకోవద్దు, నీ పూర్ణ హృదయంతో దేవుని యందు నమ్మకం ఉంచు అంతే.
మనుషులను వద్దంటున్నాడు, రాజులను వద్దంటున్నాడు, నీ టాలెంట్ మీద నువ్వే ఆధారపడి బ్రతకడం అది కూడా డేంజర్ అని చెప్తున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచుము. స్వబుద్ధి మీద ఆధారపడ్డామనుకోండి అహంకారం వచ్చేస్తుంది. అహంకారం అంతానికి దారితీస్తుంది. నీ స్వబుద్ధి మీద ఆధారపడద్దు, దెబ్బతీ దెబ్బతింటావు. అయితే నమ్మదగిన దేవుని మీదే మన భారం వేయాలి. ఎందుకు నమ్మాలి? నేను ఎందుకు నమ్మాలి? కొందరి యొక్క ప్రశ్న వేసుకోవచ్చు. Trustful God అని అంటున్నాను, నమ్మదగిన దేవుడు. నేను ఎందుకు ఆయన్ని నమ్మాలి? ఈ కీర్తనలో మూడు మెయిన్ విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. త్రీ రీజన్స్ ఇస్తాను ఎందుకు మనము దేవుణ్ణి నమ్మాలి, ఆయన ఆరాధించాలి, ఎందుకు పూర్తి బాధ్యత ఆయన మీద ఎందుకు వేయాలి, ఆయనకే మొట్టమొదటి అప్లికేషన్ ఎందుకు పెట్టాలి, ఎందుకు ఆయన నుండి మనం ఎదురు చూడాలి, అంత నమ్మదగిన దేవుడు ఏం చేస్తాడు? ఈ ఇత్యాది విషయాల్ని మనము ఈ కీర్తనలో చూడగలుగుతాం పిల్లరా. చూద్దాం. First of all come to our text, Psalm one one eight verse five నేను చదువుతాను, తర్వాత ట్వంటీ ఫస్ట్ వర్స్ కూడా చదువుతాను, జాగ్రత్త వినండి. నూట పద్దెనిమిదవ కీర్తన ఐదో వచనం ముందు చదువుతున్నాను, తర్వాత ఇరవై ఒకటి చదువుతాను. ఇరుకునందుండి నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. నా ట్వంటీ వన్ ఇరవై ఒకటో వచనం, నీవు నాకు రక్షణాధారుడువై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇరుకులో ఉండి నేను మొర్రపెట్టాను, విశాల స్థలము నుంచి నీవు నాకు ఉత్తరమిచ్చావు. ఇరవై ఒకటిలో ఏమంటున్నాడు? నీవు నాకు రక్షణాధారుడువై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. ఉత్తరం అంటే లెటర్ కాదండి, ఇక్కడ ప్రార్థనకు జవాబు. ఆలోచించండి, ఎందుకు ప్రభువు నమ్మదగిన దేవుడు, ఆయన్ని ఎందుకు నమ్మాలి అంటే, first of all he is the answerer of our prayers. He is the answerer of our prayers అండి. మన ప్రార్థనకు జవాబిచ్చువాడు ఆయన. మనము ప్రార్థిస్తే మన ప్రార్థనకు జవాబిచ్చువాడండి, మౌనంగా ఉండేవాడు కాదు ఆయన. అందుకే మనం ఆయన్ని నమ్మాలి. నమ్మదగిన దేవుడు. He is the answerer of our prayers. ఈ మాటలు గ్రహించండి. మనము చేయగల పని ఇదేనండి. కష్ట సమయాల్లో ఎన్నో ఇక్కట్లు ఇబ్బందులు పడుతూ నువ్వు మనుషుల మీద ఆధారపడి భంగపడిపోయి ఇబ్బందులు పాలై అవమానం పాలైపోయి ఉన్నావేమో. నువ్వు చేయగల పని ఒకటి ఉందో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? దేవునికి మొర్రపెట్టు. అది నువ్వు చేయగలిగిన పనే. ఎంత ఇరుకులో ఉన్నా దేవునికి మొర్రపెట్టు. హృదయంలో ఎవరైతే బాధతో మొర్ర పెడతారో వారికి జవాబు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. Praise the Lord.
నీ హృదయంలో బాధ అలాగే ఉంచుకోవద్దు. నువ్వు దేవునికి మొర్ర పెడితే ఆయన నీకు జవాబు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. మొర్ర పెడుతున్నావా? ఈ మాట అర్థం చేసుకుని దేవునికి మొర్ర పెట్టాలి. కొందరు అందరికీ చెప్పుకుంటారు బాధలు, కానీ అసలైన వాళ్ళకి చెప్పరు. ఇదో విడ్డూరం. అసలు ఎవరికి చెప్పాలో ఎవరికి చెప్పకూడదో తెలియకుండా అందరికీ చెప్తారు, అసలైన వాళ్ళకి ఏం చెప్పరు. ముందుగా నువ్వు తెలియజేయవలసింది దేవునికే. భక్తుడు రాస్తున్నాడు ఇక్కడ, ఇరుకులో నుండి నేను మొర్ర పెట్టాను, విశాల స్థలమున యెహోవా నాకు ఉత్తరం ఇచ్చాడు. రక్షణాధారుడుగా ఆయన ఉత్తరం ఇచ్చాడు. ఎంత గొప్ప సంతోషకరమైన విషయం అండి. చాలామంది దేవుడు ఫోన్ నంబర్ అని ఒక వచనాన్ని పిలుస్తారు, మూడు మూళ్ళు అంటారు. Book of Jeremiah thirty three verse three ఏం సెలవిస్తుంది అక్కడ? ఇర్మియా గ్రంథం ముప్పై మూడు మూడులో నాకు మొర్రపెట్టుము.
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను మీకు తెలియజేసెదను.
చాలు. దేవునికి ప్రార్థిస్తున్నాము అంటే అర్థం ఏంటో తెలుసా? సరిగా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. దేవునికి ప్రార్థిస్తున్నాము అంటే సకల విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్తకు మొర్ర పెడుతున్నామని అర్థం. ఏదో ఒక వ్యక్తికో ఒక వ్యవస్థకో చెప్పడం కాదు ఇది. దేవునికి మొర్ర పెడుతున్నావు అంటే అర్థం సకల విశ్వాన్ని సృష్టించిన సృష్టికర్తకు మొర్ర పెడుతున్నావు అని అర్థం అండి. లైక్ that ఇర్మియా లాగా మనం ఏం చేయాలంటే హృదయంలో నమ్మకమైనటువంటి నీ ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఎలా? యథార్థ హృదయంతో నువ్వు మొర్రపెట్టాలి. నమ్మకంతో నిండినటువంటి యథార్థ హృదయంతో నువ్వు దేవునికి మొర్ర పెడితే ఆ మొర్రను ఖచ్చితంగా దేవుని చెవులకు చేరుతుంది. మొర్ర పెడుతున్నావు కానీ ఆ మొర్ర పెట్టేటప్పుడు నమ్మకం లేకపోతే, యథార్థ హృదయంతో కానీ ప్రార్థించకపోతే అది దేవుని చెవులకు సోకదు. దేవుని చెవులకు సోకదు. ఇక్కడ భక్తుడు అదే చేశాడు. నమ్మకము నిండినటువంటి యథార్థ హృదయంతో దేవునికి మొరపెట్టినప్పుడు ఆ ప్రార్థన డైరెక్ట్గా దేవుని చెవులకు సోకుంది. అన్నాడు కదా, ఆకాశం నుండి నేను దృష్టించుచున్నాను, వారి ప్రార్థనలకు నేను చెవి యొగ్గి ఉన్నాను, విననేరకు ఉండినట్లు నా చెవులు మందము కాలేదన్నాడు దేవుడు. నమ్మదగిన దేవుడండి ఆయన.
He is the answerer of our prayers. మన ప్రార్థనలకు జవాబిచ్చువాడు, నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు. ఇజ్రాయేలులు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆలకించలేదా? సుమారు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంతో, వెట్టి చాకిరితో నలుగు నలికి నలిగి ఇబ్బందులు పడిపోతున్నప్పుడు వాళ్ళు మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థనలకు, వారి మొర్రలకు జవాబు ఇవ్వలేదా? బానిసత్వ దేశం నుంచి విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి నడిపించలేదా? నమ్మదగిన దేవుడండి ఆయన. ఆయన్ని విడిచిపెట్టి ఎక్కడెక్కడో తిప్పలు పడుతున్నావెందుకు? నాయీను అనేటువంటి గ్రామంలో ఒక విధవరాలకి తన భర్త చనిపోయి పుట్టెడు దుఃఖంలో ఉంటే వెంటనే పోషించటానికి, ఆదరించటానికి ఉన్న ఒకే ఒక్క కొడుకు కూడా చనిపోతే ఆ నాయీను విధవరాలు మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆమెకు జవాబు ఇవ్వలేదా? అద్భుత కార్యము చేయలేదా అండి దేవుడు? వాక్యమంతా తెలిసి కూడా నువ్వెందుకు దేవుణ్ణి పూర్తిగా నమ్మట్లేదు? నమ్మదగిన దేవుడు ఆయన. He is the answer of our prayers. ఆయన మన ప్రార్థనలకు జవాబిచ్చేవాడు. మహానుభావులు, గొప్ప భక్తులు చక్కని పాట రాశారు. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. దేవుడు నా మొర ఆలించాడు, తన మహాదయ కింద నన్ను లెక్కించాడు. ఎంత గొప్ప సత్యం అండి. మన ప్రార్థనకు జవాబిచ్చేవాడు ప్రభువే కనుక ఆయన నమ్మదగిన దేవుడుగా నువ్వెంచాలి. నీవు నేను ప్రార్థిస్తే దేవుడు మన పాపము నుండి విడిపిస్తాడు, పాపము నుండి పైకి వచ్చే కోపము నుండి విడిపిస్తాడు, ఉగ్రత నుండి తప్పిస్తాడు. నీ ప్రార్థనకు జవాబిచ్చు దేవుడుగా ఉన్నాడు ఆయన. సెకండ్లీ, రెండో విషయాన్ని మనం చదువుకుందాం పిల్లరా. నూట పద్దెనిమిదవ కీర్తన ఆరో వచనంను నేను చదువుతున్నాను. Come to our text, Psalm one one eight verse six. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? సెవెంత్ వర్స్ కూడా చదువుతున్నాను, ఏడో వచనం. యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు, నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. నా థర్టీన్త్ వర్స్, పదమూడవ వచనం. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి, యెహోవా నాకు సహాయము చేసెను. ఈ మూడు వచనాల్లో కామన్ వర్డ్ కనపడుతుంది పిల్లరా. నమ్మదగిన దేవుడు మనకు సహాయము చేయువాడుగా ఉన్నాడు. ఆలోచించండి పిల్లరా. So secondly, he is the aider. ఆయన మన సహాయకుడు. He is the aider, సహాయకుడండి.
కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? నీవే కదా ప్రభువా. భక్తుడు ఎంతగా దేవుణ్ణి స్తుతిస్తున్నాడో ఆలోచించండి. ఆయన సహాయము చేయువాడై ఉన్నాడు. మన నమ్మకాన్ని ఎలా పరీక్షించాలో దేవునికి తెలుసు. అవును, మన నమ్మకాన్ని ఎలా పరీక్షించాలో దేవునికి తెలుసు. మన సహాయానికి ఎప్పుడు రావాలో కూడా దేవునికి తెలుసు. అబ్బా, నాకు గొప్ప నమ్మకం ఉందండి, చాలా విశ్వాసంతో ఉన్నాను, పరీక్ష పెట్టుకోమనండి అవసరమైతే అనుకోవచ్చు. మన నమ్మకాన్ని ఎప్పుడు పరీక్షించాలో ఆయనకి తెలుసు, ఎలా పరీక్షించాలో ఆయనకి తెలుసు, మనకు సహాయం చేయటానికి ఎప్పుడు రావాలో కూడా ఆయనకి తెలుసు, ఎలా సహాయం చేయాలో కూడా దేవునికి తెలుసు. కీర్తనాకారుడు అంటున్నాడు, నాకు సహాయం చేశాను. చాలామంది కరెన్సీ ఇస్తేనే కరెక్ట్ హెల్ప్ అనుకుంటారండి, తప్పది. అన్ని విషయాల్లో అది కరెక్ట్ కాదండి. కరెన్సీ ఇస్తేనే కరెక్ట్ హెల్ప్ అని కాదండి పిల్లలు, ఆలోచించండి. దానికన్నా ముందు కరుణ చూపించకపోతే కరెన్సీ ఇచ్చినా ప్రయోజనం లేదు కదా. ఆ క్షణానికి వదిలించేసుకుంటమే అయిపోతుంది కదా. కరుణామయుడు మన మీద కరుణిస్తున్నాడు, నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు ఆయన. కీర్తనకారుడు అంటున్నాడు, నా శత్రువుల విషయమై నా కోరిక నెరవేరుట నేను చూస్తాను. దేవుడు మనకు సహాయం చేస్తే శత్రువులు ఎక్కడ నిలబడగలరండి? ఎక్కడ నిలబడగలరు? ఈ వాక్యంలో చూడండి, కీర్తన గ్రంథం యాభై నాలుగవ కీర్తన నాలుగవ వచనంలో చూసినట్లయితే పిల్లరా, book of Psalm fifty four verse four ఈ విధంగా ఉంది పిల్లరా. చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. యాభై నాలుగు నాలుగులో దేవునికి ప్రార్థన చేయక, యాభై నాలుగు నాలుగు, ఇదిగో దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఎంత చక్కగా మాట్లాడుతున్నా చూడండి. God is my helper, దేవుడే నా సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఎంత అద్భుతంగా స్తుతిస్తున్నాడు దేవుడిని చూడండి. నేను మాట చెప్పనా, దేవుడు మన పక్షమున ఉంటే మన శత్రువులు హడలెత్తిపోవాల్సిందే, వారు ఎటువంటి వారైనా సరే. ప్రభువు మన పక్షమున ఉన్నప్పుడు మన శత్రువులు ఎలాంటి వారైనా సరే హడలెత్తిపోవాల్సిన హడలెత్తిస్తాడంతే దేవుడు. నమ్మదగిన దేవుడండి ఆయన. మనకు నిబ్బరము కలిగిస్తాడు ఆయన. పిరికితనం ఉండదు. ఒకటే ధైర్యం ఏమిటో తెలుసా? దేవుడే నా సహాయకుడు.
ఎంత గొప్ప నిబ్బరం మనకిస్తాడు ఆయన. అవసరమైనటువంటి సమయంలో, అనగా ఏ సమయం అవసరమైనా సరే అవసరమైన ప్రతి సమయంలో మనల్ని ఆదుకుంటాడు ఆయన. హల్లెలూయా. మనకి దృఢ నిశ్చయతనిస్తాడు. అవసరమైన ప్రతి సమయంలో కూడా మనల్ని ఆదుకుంటాడు. ఎప్పటిదాకా అండి? ఎప్పటి వరకు అండి? మనము దేవునితో ఎత్తబడేంత వరకు మనకు సహాయము చేస్తూనే ఉంటాడు. హల్లెలూయా. ఆయన రాకడ పర్యంతం వరకు కూడా, దేవునితో ఎత్తబడేంత వరకు ఎప్పటికప్పుడు సమయోచితమైన సహాయము చేస్తూనే ఉంటాడు. సమయోచితమైన సహాయం చేస్తూనే ఉంటాడు. He is the aider. ఆయన సహాయకుడుగా ఉన్నాడు. మన ప్రభువు అధిక శక్తి సంపన్నుడండి. ఆపద్బాంధవుడు అంటారు మనుషుల్ని. నిజమైన ఆపద్బాంధవుడు ప్రభువు, అధిక శక్తి సంపన్నుడు ఆయన. ఎటువంటి అపవాది తంత్రములు నీ మీదకు ప్రయోగించబడినప్పటికీ కూడా అపవాది తంత్రములు ఎదురించుటకు శక్తినిచ్చి కావలసినంత శక్తి సహాయం చేస్తాడు ఆయన. Is the aider, సహాయకుడు. ఏదో ఫస్ట్ ఎయిడ్ లాగా చేసి పంపించేయటం కాదండి. Is the aider. దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు. ఏలియా ప్రార్థన చేయమన్నప్పుడు దేవుడు ఏలియాని ప్రార్థన చేశాడు. Three and half years there is no rain, వర్షం లేదు. మూడున్నర సంవత్సరముల పాటు ఏలియా ప్రవక్త ప్రార్థన చేయమన్నప్పుడు, దేవుడు చేయమన్నప్పుడు చేశాడు. మూడున్నర సంవత్సరాల పాటు వర్షం లేదు, కరువు, పొలాల్లో పంట లేదు. అయినను సరే దేవుడు కాకుల ద్వారా ఆహారం తెప్పించి పోషించాడు. ఎంత గొప్ప సహాయం, అద్భుత సహాయం కాదా ఇది? అప్పటి వరకు అదృశ్యం, వెంటనే అద్భుతం. నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? మరి కొంతమంది అయితే పిల్లల దేవుని సేవకులు ఎలా బ్రతుకుతున్నారో కూడా తెలియట్లేదు. అద్భుతం అంతే. కొందరు విశ్వాస పరిచర్యలో ఉన్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళి సేవకులు చేయి చాచరు. అద్భుతం, దేవుడు పోషిస్తున్నాడు. శ్రమల్ని సంతోషంగా స్వీకరిస్తున్నారు. కొందరు ఎగతాళి చేసినట్లు మాట్లాడతారు, మీకు పైనుండి వస్తుందంట కదా. నిజంగా పైనుండే దేవుడు ఇస్తున్నాడు, పంపిస్తాడు. ఎవరిని ప్రేరేపించాలో ప్రేరేపిస్తాడు, ఎవరిని రేకెత్తించాలో రేకెత్తిస్తాడు, ఎవరికి నిద్ర పట్టకుండా చేయాలో వాళ్ళకి నిద్ర పట్టకుండా చేస్తాడు. సహాయాన్ని తన సేవకులకు పంపిస్తాడు. అయితే ఆయన నమ్మదగిన దేవుడని గుర్తించకుండా ప్రవర్తిస్తే ఎటువంటి సహాయం కూడా రాదు.
He is the aider. ప్రభువే నాకు సహాయకుడు. నువ్వు సొమ్మసిల్లిపోతున్నావా? నీకు బలమివ్వడానికి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. శక్తిహీనుడుగా శక్తిహీనురాలుగా జీవిస్తున్నావా? బలాభివృద్ధి కలగజేయువాడు ఆయనే. సొమ్మసిల్లిన వారికి బలం, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగచేయువాడు ఆయనే. నమ్మదగిన దేవుడండి ఆయన. ఆయన స్తుతించాలి. ఆయన మీద మనం పూర్తిగా ఆధారపడాలి. ఎటువంటి అపాయములు నిన్ను చుట్టుముట్టినా, ఎన్ని భయాలతో నువ్వు ఆవరింపబడి ఉన్నప్పటికీ కూడా, అపాయాలు, భయాలు, ఎన్నో విషమ పరీక్షలు నువ్వు ఫేస్ చేస్తున్నావేమో, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే ఆనాడు ఇజ్రాయెల్ని ఏం చేశాడు? కనానుకు చేర్చాడా లేదా? దేవుడు మనల్ని గమ్యానికి చేరుస్తాడు. విశ్వసించు, నమ్ము, నమ్మదగిన దేవుడు ఆయన. అపాయాల ఆటంకాలు కాకూడదు నీకు. విషమ పరీక్షలు నీకు విసుగు తీసుకురాకూడదు. ఇబ్బందుల కొలిమి నీవు ఇష్టమైనట్లుగా జీవించకూడదు. శ్రమలను విడిపిస్తానని ఎప్పుడు కూడా పూర్తిగా నేను శ్రమలు లేకుండా చేస్తానని దేవుడు ఎక్కడా వాగ్దానం చేయలేదండి. శ్రమలలో నేను నీకు తోడై ఉండేదను, విడిపించి గొప్ప చేసేదను. పరిస్థితిని బట్టి మనలో పరీక్షలు రావచ్చును. అన్నిటి నుంచి కూడా దేవుడు మనకు సహాయం చేస్తూనే ఉంటాడు. He is the aider. నమ్మదగినటువంటి దేవుడు ఆయన మనకు సహాయకుడుగా ఉన్నాడు. థర్డ్లీ అండ్ ఫైనల్లీ మూడో విషయాన్ని మనం చూద్దాం. Come to our text, Psalm one one eight verse twenty eight చదువుతున్నాను. ఇరవై ఎనిమిదో వచనం చూడండి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. ఈ మాటలు అర్థం చేసుకోవాలి. నీవు నా దేవుడవు, ఆ మాట పలకటం చూడ ఎంత సంతోషంగా. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరుస్తాను. మనిషికి దేవునికి చాలా ఉందండి తేడా. మనిషి దేవుడు ఎన్నటికీ కాడు. దేవుడు మనిషిని రక్షించడానికి మనిషి రూపంలో వచ్చినంత మాత్రాన మనిషి దేవుడైపోడు. దేవుడు మనిషిగా వచ్చాడు, యేసుక్రీస్తుగా. అందరి కొరకు సిలువను ధరించాడు. పాపం పాప ప్రక్షాళన కోసం ప్రాణత్యాగం చేశాడు ఆయన. ఇక్కడ చాలా తెలివిగా ఈ కీర్తన రాస్తున్నాడు కీర్తనకారుడు. నీవు నా దేవుడవు, నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను. నీవు నా దేవుడవు, నేను నిన్ను ఘనపరచెదను. టూ టైమ్స్ మాట్లాడుతున్నాడు. కృతజ్ఞత చెల్లిస్తాను, ఘనపరుస్తానంటే ఏం తెలుసా? నువ్వన్నీ నీకు తెలిసిన వాడవు నాయనా.
So third and finally, is all knowing God. ఆయన సర్వజ్ఞుడు, సర్వము ఎరిగినవాడు. ఆయనకే కృతజ్ఞత చెల్లించాలి, ఆయన నామాన్ని హెచ్చించి ఘనపరచాలి. Is all knowing God. ఆ మాటల యొక్క అర్థం అదే పిల్లరా. దాని పై వచనాలు కూడా అదే అంటున్నాడు. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఆయన సర్వజ్ఞుడండి. ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరు ఏం చేస్తున్నారో, ఎవరు ఏం ప్రవర్తిస్తున్నారో, ఎవరు ఏం చెయ్యబోతున్నారో కూడా ప్రతి ఒక్కటి ఆయనకి తెలుసు. He is all knowing God. సర్వజ్ఞుడైనటువంటి దేవుడు. బైబిల్లోని దేవుడు మన దేవుడైతే మనం ఎంతో ధన్యులం అండి, ఎంతో ధన్యులం. ఎస్, ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి ఆ దేవుని పట్ల. నమ్మదగిన దేవుడు కాబట్టి. సర్వజ్ఞాని మన దేవుడు, అన్నీ ఎరిగినవాడు ఆయన. సో కాబట్టి ఆయన హెచ్చాలి, మనము తగ్గాలి. మీరు అనొచ్చు, ఏమండి మరి అన్నీ ఆయనకి తెలిసినప్పుడు ఈ మనిషి తప్పు చేయకుండా ఆపొచ్చుగా, ఫలానా తప్పు చేస్తాడు వచ్చే సంవత్సరం అనుకున్నప్పుడు ఇప్పుడే ఆ వ్యక్తిని భూమి నుంచి తీసేయొచ్చుగా. అన్నీ మనం చెప్తే ఆయన వినటానికి రెడీగా ఉన్నాడా? శోధన ఉన్నది, తప్పించుకునే మార్గము ఉన్నది. తెలిసి తెలిసి పాపములో పడిపోమని ఎవడు చెప్తున్నాడు నీతో? శోధన నుండి తప్పించుకునే మార్గమును కూడా ఉంచాడు దేవుడు. తెలిసి తెలిసి తప్పు చేయొద్దు. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి స్తుతులు సమర్పించాలి. ఇక్కడ కీర్తనకారుడు, నీవే నా దేవుడు అయ్యా, నేను నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాను. ఆయన హెచ్చాలండి, మనము తగ్గాలి. మన తెలివితేటలు దేవుడి దగ్గర దేవుడి దగ్గర చూపించటం కాదు. నేను ఇలా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడు, అలా చేస్తే దేవుడు మెచ్చుకుంటాడు, ఎలా చేస్తే మెచ్చుకుంటాడో తెలుసా? వాక్యానుసారంగా నువ్వు జీవిస్తే మెచ్చుకుంటాడు దేవుడు. సర్వము ఎరిగినవాడు. ఏ చిలక జోస్యాలు జాతక చక్రాల గురించి నేను మీకు చెప్పాలని నా ఉద్దేశం కాదండి. ఎందుకంటే మునుకు మునుపు ఒకప్పుడు వాటిని నేను విశ్వసించాను. చిలక జోస్యాలంటే అబ్బా చాలా ఇచ్చాను, జాతక చక్రాలని వెండి ఉంగరాలు అన్నీ ఇచ్చేశాను. అంత వ్యర్థం. సర్వజ్ఞుడైనటువంటి దేవుని నీడలో బ్రతకటానికి ఇష్టపడితే, ఆయన నా నమ్మదగిన దేవుడని నువ్వు హృదయపూర్వకంగా విశ్వసిస్తే నీ జీవితం చాలా బాగుంటుంది. ఎందుకు నమ్మదగిన దేవుడు అంటే ఆయన సర్వజ్ఞుడైనటువంటి దేవుడు, నీ భవిష్యత్తుని శాసించగల దేవుడు ఆయన.
ఆయనకంత అధికారం ఉందండి. Today topic of the message, trustful God. Trustful God, నమ్మదగిన దేవుడు. మూడే మూడు కారణాలు చెప్పాను ఎందుకు ఆయన్ని నమ్మాలి. First of all, He is the answerer of our prayers. ఆయన మన ప్రార్థనలకు జవాబిచ్చువాడుగా ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తే జవాబిస్తాడు ఆయన. Secondly, He is the aider. ఆయన మన సహాయకుడు, నీ ప్రాణమును ఆదరించేటువంటి సహాయకుడు ఆయన. Third and finally, He is all knowing God. ఆయన సర్వజ్ఞుడైనటువంటి దేవుడు, సర్వము ఎరిగినవాడు. మనం నేర్పవసరం లేదు దేవునికి, ఆయన దగ్గర నేర్చుకుంటే చాలు మనం. ప్రియ దేవుని బిడ్డ, నమ్మదగిన దేవుడుగా నువ్వు ఆయన్ని పరిగణిస్తున్నావా?